Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలోని రెండవ భాగము, నన్ను గూర్చి సంతోషింపనీయకుము. యేసుక్రీస్తు ప్రభువును అన్యాయమైన తీర్పు తీర్చిన తరువాత ఆయనను కొరడాలతో కొట్టిన సమయమున అబద్ధపు సాక్షులు ప్రభువుపై నేరము మోపిన వారు ఎంతో సంతోషించి ఆనందించారు. వారేదో ఒక గొప్ప పని చేసినట్లు, ఆ పని ద్వారా పెద్ద ఫలితం పొందినట్లు సంతోష ధ్వనులతో ఆ ప్రాంతమంతటినీ గందరగోళం చేశారు. చివరికి వారి అంతము చాలా ఘోరమైనటువంటిది. కొంతమందికి పొరుగు వారి కష్టాలు, బాధలు, సమస్యలతో ఇబ్బంది పడుతుంటే ఎంతో సంతోషిస్తుంటారు, ఆనంద ధ్వనులతో సంబరాలు చేసుకుంటారు. ఇట్టి వారి అంతం బహుఘోరంగా ఉంటుందని లేఖనములు చాలా స్పష్టంగా వివరిస్తున్నాయి. ఎవరన్నా ఏదైనా ఒక అద్భుత కార్యం జరిగిందన్నా, ఏదైనా ఒక శుభకార్యము అంటే వివాహం జరుగుతుందన్నా, దేవుని మహిమ కొరకు పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుల ద్వారా అద్భుతాలు, సూచక క్రియలు జరిగించుచున్న పనులను చూసినా ఆనందిస్తారు, సంతోషించి దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారు. ఇది యుక్తమే. కానీ దావీదు దుఃఖపడుతూ తన హృదయం బాధతో ఉంది. తన ముందు తాను ప్రేమించిన వారు గుంటలు తమ్మి ఎప్పుడు దావీదు ఆ గుంటలలో పడతాడా అని ఎదురు చూస్తున్నారు. ఇది గమనించిన దావీదు విరోధులు వారు చేయు వికృత పనులను బట్టి దేవునితో అంటున్నాడు, సంతోషింపనీయక దేవుడు తన పక్షమున ఉండునట్లు కనపరుచుకునమని దేవునికి వ్రాయుచున్నటువంటి, ప్రార్థిస్తున్నటువంటి మాట ఇది. దేవుని పిల్లలు, దేవుని సేవ చేయు సేవకులు తాత్కాలికమైన శ్రమలు అనుభవిస్తూ ఉంటారు, సహజమే. ఎందుకంటే దేవుడు వారిని ప్రేమిస్తున్నాను అని అనటానికి రుజువులు అవి. అయితే వారి శ్రమలకు ఎవరు కారణమో వారికి శ్రమ. ఇది ఎరగని ఈ శ్రమ పెట్టేటటువంటి వారు, ఆ శ్రమలను చూసి ఆనందించేటటువంటి వారు, దేవుని పిల్లల సేవకుల శ్రమలకు కారణమైన వారు సంతోషించుట వారి యొక్క అమాయకత్వానికి, అజ్ఞానానికి నిదర్శనము. ఇది వారి చెడ్డ మనస్తత్వానికి ప్రతిబింబము. ఇట్టి వారి ఈ సంతోషము తాత్కాలికమే, కానీ వీరి మీదకు వచ్చే ఉగ్రత శాశ్వతమైనటువంటిది. ఇట్టి మనస్తత్వం కలిగి ఉండుట సాతాను స్వభావము. దేవుని వాక్యమును నేర్పించినది ఏడ్చే వారితో ఏడవమని, సంతోషించే వారితో సంతోషించమని. దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకమైన ప్రవర్తనతో కూడిన లక్షణాలు సాతానివే, సాతాను స్వభావమే. దుఃఖముతో ఉన్నవారు సమస్యలలో, కుటుంబములలో సమాధానము లేకుండా ఆర్థిక పరిస్థితులలో ఉన్నవారి పరిస్థితులను చూసి అట్టి వాటిని బట్టి సంతోషించేవారు ఏదో ఒక రోజు వారును అట్టి వాటికంటే ఇంకా బలోపేతమైనటువంటి సమస్యల పాలవుతారని గ్రహించాలి. ఎందుకంటే యోసేపు లేడని, తన తమ్ముడు చనిపోయాడని అబద్ధపు సమాచారాన్ని యాకోబుకి యోసేపు అన్నలు తెలియచేశారు. యాకోబు దుఃఖానికి ఎవ్వరూ మాన్పలేకపోయారు. అంతగా దుఃఖపడుతూ ఏడుస్తున్నా వీళ్ళు ఈ విధంగా అనలేదు. ఏ విధంగానంటే, తండ్రి, మేము అబద్ధం ఆడాము, తమ్ముణ్ణి అమ్మేశాము, క్షేమంగానే ఉంటాడు, నీవు బాధపడవద్దు అని ఒక్క మాట కూడా తెలియచేయలేదు యోసేపు అన్నలు. తండ్రి దుఃఖాన్ని చూసి తమ్ముడు లేడని, ఇక రాడని ఎంతో సంతోషించగా ఆనందించి సంబరాలు చేసుకున్నటువంటి యోసేపు అన్నలు ఒకానొక దినాన యోసేపు పాదాల దగ్గరికి రావలసి వచ్చింది. ఆ సహోదరుల యొక్క దుఃఖము ఎంతో ఘోరమైనటువంటిది. సహోదరుడి నాశనమును ప్రేమించే రక్త సంబంధీకులు ఈ భూమి మీద అసలు ఉండరు అని అనటం అబద్ధమే అని చెప్పటానికి నిదర్శనము యోసేపు యొక్క అన్నల యొక్క జీవితాలు. కాబట్టి నీ పొరుగువారి అభివృద్ధిని బట్టి సంతోషించి దేవుని స్తుతించువారు దినదినము దేవునిచే దీవించబడతారు. ఎందుకంటే వీరు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించమన్న వాక్యాన్ని నెరవేరుస్తున్నారు. కాబట్టి నీ సంతోషానికి ఆధారం ఏమిటి? దేనిని బట్టి నీవు ఈరోజు సంతోషించుచున్నావు? ఒకవేళ నీ సంతోషము నీ పొరుగువాని బాధను బట్టి అయితే అది ఎంత మాత్రమూ మంచిది కాదు. మనసు మార్చుకునుట ఎంతో యుక్తమైనటువంటిది. రూపాంతరం చెంది ప్రభును మహిమపరుచుదుముగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, మిక్కిలిగా ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినం మీ హస్తాలకి అప్పగిస్తున్నాం. మీ దయగల హస్తాలలో కాపాడి నడిపించండి. ఎవరైతే అనారోగ్యంగా బాధపడుతూ ఉన్నారో అట్టి వారిని ముట్టి స్వస్థపరచండి. మా కంటి చూపులు, హృదయ తలంపులు, శరీర క్రియలు, మా ప్రవర్తన యావత్తూ కూడా మీ యందు భయభక్తులతో కొనసాగించి పరిశుద్ధంగా జీవించటానికి మీ కృపను మాకు అనుగ్రహించమని మీ బంగారు పాదాలకి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ విన్నపము మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసు క్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.